నువ్వు ముందు దేవుని పరిచర్యలో పరిగెత్తురా, డబ్బు నీ వెనకొస్తుంది. డబ్బు కొరకు నీవు పరిగెత్తద్దు. ఈనాడు అనేక మంది దరిద్రతలోనికి, కష్టాల్లోనికి, శ్రమల్లోనికి, బాధల్లోనికి వెళుతున్నారంటే కారణం ఏంటంటే వారు ధనమును వెతుకుతున్నారు. అంటే ధనం ఎక్కడ ఉండునో వారి మనస్సు అక్కడ ఉండును అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన వార్లరా, దేవుడు తన బిడ్డలను ఏర్పరచుకుంటే వారిని విడిచిపెట్టేవాడు కాదు. ఏలియాని విడిచిపెట్టలేదు. ఏలియాని సారెపతు విధవరాల దగ్గరికి వెళ్ళమంటున్నాడు. సారెపతుకు వెళ్ళమన్నప్పుడు ఏలియా నడుచుకుంటూ వెళుతున్నప్పుడు ఊరి గవిని దగ్గర చివరి దశలో మరణానికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్న ఆ తల్లితో అడుగుతున్నాడు ఏలియా, అమ్మా నాకు కొంచెం మంచినీళ్ళు ఇస్తావా అని అడిగాడు. మంచినీళ్ళు ఇస్తావా అని అడిగాడు. అప్పుడు ఏలియాతో దేవుడు అంటున్నాడు, నాయనా ఏలియా, నేను నీ కొరకు ఏర్పరిచానని ఆమెకు తెలియలేదు. నీతోనైతే అన్నాను, ఏమన్నా తెలుసా, నీ కొరకు నేను ఒక విధవరాలని సిద్ధపరిచి ఉన్నానని నీతో నేను అన్నాను, కానీ ఆమెకు తెలియదు. ఆమెకి ఇంకా వర్తమానము నేను పంపను లేదు. అయితే నీతో అన్నాను కదా, ఈమె ఆమె అన్నాడు ఏలియాతో దేవుడు. అప్పుడు ఆమె కట్టి పుల్లలు ఏరుకుంటా ఉంది. ఒక బిడ్డ, ఆమె చివరి దశలో ఉన్నారు. పట్టెడు పిండి మాత్రమే ఉంది, కొంచెం నూనె మాత్రమే ఉంది. ఇక అది తిని వారు చనిపోవాలి, చనిపోవాలి. ఇక ఇంకా లేదు కదా ఆహారం తినడానికి. అయితే ఈ యొక్క ఏలియా వెళ్ళి అడుగుతున్నాడు, అమ్మా నాకు కొంచెం నీళ్ళు ఇస్తావా అన్నాడు. కొంచెం నీళ్ళు ఇస్తావా? ఆ నీళ్ళతో కూడా ఒక చిన్న అప్పము మొదట నాకు తీసుకుని రా అన్నాడు. జాగ్రత్త గమనించండి, అక్కడ నీవు మొదట నాకు తీసుకొని వస్తే తర్వాత నీ తొట్టిలో పిండి అయిపోదు, ఈ నూనె కుండలో నూనె అయిపోదు అన్నప్పుడు ఆ తల్లి విధేయత చూపించింది. ప్రేమ దేవుని బిడ్డలారా, విధేయత చూపించింది. అయినా పర్వాలేదు, మేము కొంచెం తిన్నా కొంచెం ఈ ప్రవక్తకు పెడదాములే అని ఆలోచించేసి ఇంటికి వెళ్ళి పాపం ఆ కట్టెలతో పొయ్యి మంటేసి ఒక అప్పం కాల్చి తర్వాత అందులో ఉన్నటువంటి నూనె పోసి ఆ యొక్క అప్పాన్ని కాల్చి మొట్టమొదటిది ప్రవక్త అయినటువంటి ఏలియా దగ్గరకు తీసుకొని వచ్చింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే దేవుని బిడ్డలకు మొట్టమొదటి ఇచ్చిందో దేవుడు దానిని ఆశీర్వదించాడు. ఒక ధనమే కాదు ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, దేవుడు ఆశీర్వదించడానికి గల కారణం ఏంటంటే దేవునికి ప్రాధాన్యత ఇవ్వడం వలన. ఈనాడు మనము మన జీవితాల్లో, మన కుటుంబంలో ఎంతమంది మీ దేవునికి ప్రాధాన్యత, ప్రథమ స్థానం ఇస్తున్నాం? దేవుని సేవకుల పట్ల మనము జీవించేటువంటి విధానం ఎలాగుంది?
దేవుని ప్రవక్త అనుకుంటే ఆయన ఒక సాధారణమైన వ్యక్తిలే అని మనం అనుకుంటున్నాం. దేవునికి ఏర్పరచబడినటువంటి ఒక దేవుని ప్రవక్త అయినటువంటి దేవుని సేవకుడు ఆయన ఎలాంటి వాడో తెలుసా? దేవునికి నీ మానవునికి మధ్య రాయబారి. రాయబారిగా ఉన్నటువంటి దేవుని సేవకులను మనము గౌరవించాలి. ఈనాడు దేవుని సేవకులు ఎలాగున్నారో మనకు తెలుసు, కానీ అయినప్పటికీ మనమేం చేయాలో తెలుసా? దేవుని బిడ్డలను గౌరవించాలి. దేవుని నామం, ఎందుకంటే ఆయన నామమును మరి పెట్టుకుని మన కుటుంబాలకు వస్తున్నారు గనుక వేరే వ్యక్తుల రూపములో వారు రావడం లేదు. ఎవరి రూపాన్ని, ఎవరి నామాన్ని ధరించి వారు మన కుటుంబానికి వస్తున్నారు? దేవుని నామాన్ని ధరించి మన కుటుంబములోనికి వస్తున్నారు గనుక మనము చూడవలసింది వ్యక్తిని కాదు, శక్తిని. మనము చూడాల్సింది వ్యక్తిని కాదు, దేవుని యొక్క శక్తిని మనము చూడాలి. అందులో దేవుని శక్తి, దేవుని నామము ఉందా లేదా? ఒకవేళ అతడు దేవునికి దూరస్తుడైనా నామం ఎవరిది? దేవునిది. కనుక జ్ఞాపకం చేసుకుని మనం ముందుకెళ్ళాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. ఇంకొకటి ప్రాధాన్యత అనేటువంటిది మనము వస్తే ఆలోచిస్తే మనము దేనిలో ప్రాధాన్యత? దేవునికిచ్చే విషయములో ప్రాధాన్యత చూపించాలి. రెండవది దేవునికిచ్చేటువంటి సమయము, అనగా ఉదయమున లేచి రోజుకి ఇరవై నాలుగు గంటలు మనకున్నప్పుడు దేవునికి ప్రధానమైన స్థానం. మొట్టమొదట నువ్వు లేచినప్పుడు ప్రాధాన్యమైన స్థానం, ప్రాధాన్యత ఎవరికి ఇవ్వాలంటే దేవునికి మాత్రమే ఇవ్వాలి, మనుషులకి ఇవ్వకూడదు. దేవునికి మాత్రమే ఇవ్వాలి, సెల్ ఫోన్కి ఇవ్వకూడదు. దేవునికి మాత్రమే ఇవ్వాలి, నీ బిడ్డలకు కాదు. దేవునికి మాత్రమే ఇవ్వాలి, నీ భర్తకు కాదు. దేవునికి మాత్రమే ఇవ్వాలి, నీ పనులకు కాదు. దేవునికి మాత్రమే ఇవ్వాలి, నీ కాఫీ కాదు. దేవునికి మాత్రమే ఇవ్వాలి, నీ పనులకు కాదు. దేవునికి మాత్రమే ఇవ్వాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. నీవు ఎప్పుడైతే ప్రథమ ఫలమైనటువంటిది, ప్రథమ స్థానమైనటువంటిది దేవునికి ఇస్తావో అప్పుడు నీ కుటుంబం ఆశీర్వదించబడుతుంది, దీవించబడుతుంది. ఈనాడు ప్రథమమైనది, ప్రాధాన్యత కలిగినటువంటిది దేవునికి ఇవ్వడం లేదు. అందుకనే చాలా కుటుంబాలు ఇబ్బందులు పడుతున్నాయి, చాలా ఇబ్బంది పడుతున్నాయి, చాలా సమస్యల్లో ఉంటున్నాయి, చాలా నలిగిపోతా ఉన్నాయి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కారణం ఏమిటనంటే ప్రాధాన్యత ఇవ్వడం లేదు, ప్రాధాన్యత ఇవ్వడం లేదు. ప్రాధాన్యత ఇవ్వకుండా ఏం చేస్తున్నారయ్యా అనంటే, తనకు సమయము దొరికినప్పుడు, తనకు ఖాళీగా ఉన్నప్పుడు తన వీలును చూసుకొని దేవునికి ఇస్తున్నారు. గనుకనే దేవుని సన్నిధానములో ఆశీర్వాదాన్ని రుచి చూడలేకపోతున్నారు. దేవుని ఎరిగిన బిడ్డలు ఎలాగుంటారో తెలుసా?
ప్రాధాన్యత కలిగినటువంటి స్థితిలో ఆ విధవరాలు ఇచ్చింది. ప్రియమైన వార్లరా, విధవరాలు తన సమస్తాన్ని కోల్పోయినప్పటికీ, ఇక చివరికి మిగిలింది కొంచెమే పిండైనప్పటికీ ప్రాధాన్యత కలిగినటువంటి స్థానం దేవుని బిడ్డ అయినటువంటి ఆ యొక్క ప్రవక్తకిస్తుంది. ఆ తల్లి ఏమన్నా తెలుసా? నీవు దేవుని ప్రవక్తవని నాకు తెలుసు నాయనా, నీ మాటలో ఖచ్చితం కరెక్ట్ ఉంటుంది, నీ మాట తప్పిపోదు, ఇది దేవుని మాటయ్యా అని ఆమె అన్నది. తర్వాత నీ మాట ఏందో తెలుసా? నీ మాట దేవుని మాట ఒకటేలాగుంటుంది కనుక నీ మాట దేవుని మాటతో సమానం. కాబట్టి అంత ఖచ్చితమైన దేవుని సేవకుడని నేను ఎరిగి ఉన్నాను అంటుంది ఆ తల్లి. చూడండి, కాకిని దేవుడు ఏర్పరచుకుని కాకి యొక్క ఆహారాన్ని ఆశీర్వదించాడు, ఏలియాను పోషించాడు. ప్రియమైన వార్లరా, దేవుడు ఆశీర్వదించాలి అనుకుంటే నీకు ఏ రూపములోనైనా, నువ్వు అనుకుంటావు నాకు ఏ రూపంలో నుండి సహాయం రాదు, నా పరిస్థితి ఏంటో అని నువ్వు అంగలారుస్తూ బాధపడతా కన్నీరు గారుస్తుంటావు. కానీ దేవుడు అంటున్నాడు, నేనున్నాను, దిగులు పడబాకు. నీ ఆలోచన, నీ తలంపులు, ఏలియా ఏ విధంగా విశ్వాసంతో కెరీతు వాగు దగ్గర కూర్చున్నాడో, కూర్చో మౌనంగా, దేవుని సన్నిధిలో మొరపెట్టు, ప్రయత్నం చేయొద్దు. ఆ ఇక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇదిగో అది చెయ్యాలి, అక్కడికి వెళ్తే వాళ్ళని అడగాలి, ఇక్కడికి వెళ్ళి వీళ్ళని పట్టుకోవాలి, ఈ రికమెండేషన్లు కావాలి, అక్కడికి వెళ్ళి అది చేయాలి, ఇక్కడికి వెళ్ళి ఇది చేయాలని నువ్వు ప్రయత్నం చేయొద్దో. దేవుడు నీకు వాగ్దానం ఇస్తాడు. ఆ వాగ్దానాన్ని బట్టి నీ ప్రయత్నాన్ని నువ్వు మొదలుపెట్టు. అంతేకాని దేవునిని అడగకుండా మనమేది చేయకూడదు. ప్రియమైన వారులారా, కనుక మన జీవితంలో దేవుని యొక్క సన్నిధానములో నిశ్చంతగా ఏలియా కూర్చున్నాడు. కారణం ఏంటో తెలుసా? నా దేవుడు గొప్పవాడు, నా దేవుడున్నాడు, నా దేవుడు చూస్తాడు, నా దేవుడే నాకు సహాయం, నన్ను బ్రతికించేది ఆయనే. కనుకనే తర్వాత ఈ లోకములో నుండి విడిచిపెట్టబడిన తర్వాత ప్రభువైన యేసుక్రీస్తుతో వచ్చి మరలా మాట్లాడుతున్నాడు ఏలియా. ప్రియమైన వార్లరా, ఎంత గొప్పవాడో చూడండి ఏలియా. అలాంటి గొప్ప ప్రవక్తగా బ్రతికిన ఏలియాలాగా మన జీవితాలు ఉండాలి. దేవుని బిడ్డలుగా, దేవునిలో ఎదుగుతున్న వారిగా, దేవునిలో జీవిస్తున్న వారిగా ఉండాలని ప్రభు పేరట మనవి చేస్తూ, ప్రాధాన్యత దేవునికి ఇవ్వండి, ప్రథమ స్థానము దేవునికి ఇవ్వండి. ప్రథమ స్థానము ప్రాధాన్యత దేవునికి మనం ఎప్పుడైతే ఇస్తామో అప్పుడు దేవుడు మన కుటుంబాలను ఆశీర్వదిస్తాడు, ఉన్నతమైన స్థితిలోని తీసుకుని వెళ్తాడని ప్రభు పేరట మనవి చేస్తూ.